మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక చూసుకుందాం. శుభారంభం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. అంతరిక్ష కేంద్రానికి బయలుదేరిన శుభాంశు శుక్లా అంటూ వార్త వేసుకొని వచ్చింది. నేటి సాయంత్రం 4:30 నిమిషాలకి అంతరిక్ష కేంద్రానికి చేరిక. 90% అనుకూలంగా వాతావరణం. 41 ఏండ్ల తర్వాత భారత్ ఘనత. ఎంతో అద్భుత యాత్ర శుక్లా. కేంద్ర కేబినెట్ ప్రశంస. రాష్ట్రపతి, ప్రధాని శుభాకాంక్షలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 60 ప్రయోగాలు అంటూ వార్త. 3 నెలల్లోగా పంచాయతీ ఎన్నికలు, 30 రోజుల్లో రిజర్వేషన్లను ఖరారు చేయాలి. సెప్టెంబర్ 30 కల్లా ఫలితాలు వెల్లడించాలి. ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద సెప్టెంబర్ 30 కల్లా ఫలితాలు వెలువడాలి అంటూ హైకోర్టును స్వాగతిస్తున్నాం అంటూ వార్త వేసుకొని వచ్చింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ దే విజయమని ధీమా అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. హైదరాబాద్ లో నకిలీ ఔషధాల కలకలం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పర్యాటక ప్రాంతంగా కర్రెగుట్టలు. ఫీజులు పెంచుకోవడానికి తప్పుడు లెక్కల, అలాంటి ఇంజనీరింగ్ కాలేజీలపై కేసులు పెట్టండి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. విద్యా వ్యాపారాన్ని నియంత్రించాలి, పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ ప్రారంభించాలి, విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తెలంగాణ రైజింగ్ 2047పై టోనీ బ్లెయర్ ప్రశంసలు, సీఎంకు బ్రిటన్ మాజీ ప్రధాని లేఖ అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షలు 2 సార్లు అంటూ 8వ పేజీలోని వార్త. మొదటి దశ తప్పనిసరి, రెండవ సరి ఐచ్ఛికం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలులోకి అంటూ వార్త వేసుకుని బనకచర్లను చట్టపరంగా అడ్డుకుంటాం అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. రాష్ట్ర ప్రయోజనాలపై బలమైన వాదనలు వినిపిస్తాం, 30న ప్రజాభవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మే నుంచి కాజీపేటలో రైల్ కోచ్ల ఉత్పత్తి, రైల్వే మంత్రితో కిషన్ రెడ్డి సమావేశం అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగానికి సై, ఎలైన్మెంట్ కు ఇటీవలే రాష్ట్ర మంత్రివర్గ ఆమోదం, ఇక పూర్తి స్థాయి డిపిఆర్ పై దృష్టి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.
యాసంగి మిగులు ధాన్యం ఏం చేయాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది. కేంద్రం అనుమతించింది 52 లక్షల టన్నులు, సేకరించింది 74 లక్షల టన్నులు, దిగుబడి పెరగడంతో అదనపు కొనుగోళ్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద కేంద్రం 52 లక్షల టన్నులైతే తెలంగాణ రాష్ట్రం సేకరించింది 74 లక్షల టన్నులు, దిగుబడి పెరగడంతో అదనపు కొనుగోళ్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. భలే మంచి మాస్టరు బడి తీరును మార్చారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వార్తాపత్రిక చూస్తే 3 నెలల్లో స్థానిక సమరం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. శుభాంశు శుక్ల అంతరిక్షయానం అంటూ వార్త వేసుకొని వచ్చింది రెండవ పేజీలోని వార్త. బనకచర్లను అడ్డుకుంటాం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది కూడా. ఐఏఎస్లు వారంలో 2 స్కూళ్లు సందర్శించాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నేటి నుంచి బోనాలు వేడుకలకు రూపాయలు 20 కోట్లు విడుదల చేసిన ప్రభుత్వం పొన్నం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బీఆర్ఎస్ లో దయ్యాలు, కాంగ్రెస్ లో దేవతలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రైతు ఖాతాల్లో చెప్పినంత జమ చేస్తాం. గత పదేళ్లతో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాం డిప్యూటీ సీఎం భట్టి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. సిబిఎస్ఈ 10th పరీక్షలు ఏటా 2 సార్లు విద్యా బోర్డు నిర్ణయం అంటూ రెండవ పేజీలోని వార్త. అరవింద్ కుమార్ కు ఎంసీబీ నోటీసులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇది కూడా రెండవ పేజీలోని వార్తని. ప్రజాపక్షం పత్రిక చూద్దాం. పంచాయతీ ఎన్నికలు 3 నెలల్లో జరపాలి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. మధ్యాహ్నం భోజనం తయారీకి సోలార్ కిచెన్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఐఏఎస్ అధికారులు వారానికి 2 సార్లు పాఠశాలలను సందర్శించాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది. రోదసిలోకి శుభాంశు అంటూ వార్త. 41 ఏళ్ల తర్వాత చరిత్ర సృష్టించిన భారత వ్యోమగామి. దేశ చరిత్రలో ఎమర్జెన్సీ చీకటి అధ్యాయం అంటూ రెండవ పేజీలో వార్త. వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ఎమర్జెన్సీపై డ్రామాలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. తీర్పులకు అనుగుణంగా పంచాయతీ ఎన్నికలు అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండవ పేజీలో వార్త. బనకచర్లపై 30న పవర్ పాయింట్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.
నాటో రక్షణ వ్యయం 5 శాతానికి పెంపు. భూ సమస్యలపై జోక్యం చేసుకోండి అంటూ 12వ పేజీలోని వార్త ఇది. కిడ్నీ ర్యాకెట్ కలకలం అంటూ వార్త వేసింది ఇక్కడ. అంతరిక్షంలో శుభారంభం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 3 నెలల్లోగా పంచాయతీ ఎన్నికలు, రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల సంఘానికి హైకోర్టు డెడ్ లైన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. సెప్టెంబర్ 30లోగా ఫలితాలు వెల్లడించాలని తీర్పు అంటూ 3వ పేజీలోని వార్త. మొత్తానికైతే హైకోర్టు జోక్యంతో ఇక్కడ ఎన్నికల సంఘానికి ఒకవైపు, రాష్ట్ర ప్రభుత్వానికి ఇద్దరికి కదలికలు వచ్చేటట్టు చేసినట్టు వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇయాల్టి నుంచి బోనాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. పార్టీ పరంగా 42% రిజర్వేషన్లపై త్వరలో నిర్ణయం అంటూ 3వ పేజీలోని వార్త. బీసీ రిజర్వేషన్లపై ఏం చేద్దాం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ 2వ పేజీలో. స్థానిక ఎన్నికలకు హైకోర్టు డెడ్ లైన్ నేపథ్యంలో రాష్ట్ర సర్కారు సమాలోచనలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బనకచర్లపై న్యాయ పోరాటం అంటూ 4వ పేజీలోని వార్త. వారానికి 2 సార్లు స్కూళ్లకు వెళ్ళండి, అదనపు కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు అంటూ 2వ పేజీలోని వార్త ఇది. పోలవరంపై ఈసారి చర్చలు లేదు, పోలవరంపై ఈసారి చర్చ లేదు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. గ్రేటర్ భూముల అక్రమాల వెనుక ఫోన్ ట్యాపింగ్ అంటూ 4వ పేజీలోని వార్త ఇది. డెంగ్యూ డేంజర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొదలైన సీజనల్ జ్వరాలు, అమెరికాను చేరే బాలిస్టిక్ మిసైల్ అంటూ వార్త వేసుకుని చైనా సాయంత్రం సీక్రెట్ గా తయారు చేస్తున్న పాకిస్తాన్ అంటూ 9వ పేజీలోని వార్త. ట్రంప్ కు శాంతి నోబెల్ ఇవ్వండి అంటూ 9వ పేజీలో. ఆదాబ్ హైదరాబాద్ చూసుకుంటే భారత అంతరిక్ష చరిత్రలో మరో కొత్త అధ్యాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. జంట నగరాల్లో బోనాల జాతర, ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య పెరిగింది అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే సమాచారం ఇవ్వండి, స్థానిక సంస్థల ఎన్నికలకు లైన్ క్లియర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ప్రభుత్వానికి ఇది నిబంధత పరీక్ష అంటూ 7వ పేజీలోని వార్త. అవినీతి చక్రవర్తుల చేతుల్లో ఆగమవుతున్న విద్యార్థుల భవిష్యత్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. బహిరంగ చర్చకు ఎక్కడికైనా రావాలో, బహిరంగ చర్చకు ఎక్కడికి రావాలో చెప్పండి అంటూ వార్త వేసుకొని వచ్చింది. లాసెట్ పీజీఎల్ సెట్ ఫలితాలు విడుదల అంటూ వార్త వేసుకొని వచ్చింది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆంధ్రజ్యోతి పత్రిక చూసుకున్నాం. రోజసిలోకి శుభ యాత్ర అంటూ వార్త వేసుకొని వచ్చింది. 90 రోజుల్లో స్థానికం ముగించాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
Andhrajyothi MD Radhakrishna phone tapping అంటూ 14వ పేజీలోని వార్త ఇది. ఇంజనీరింగ్ ఫార్ములాలో ఈ ఏడాది పాత ఫీజులే అంటూ వార్త వేసుకొని వచ్చింది. న్యాయ సలహా మేరకు ప్రభుత్వ నిర్ణయం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బీసీలకు 42% రిజర్వేషన్లపై ప్రత్యేక జీవో అంటూ 12వ పేజీలోని వార్త. ఓటమి భయంతోనే స్థానిక ఎన్నికలు జరపడం లేదు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. నాడు రాజ్యాంగ స్ఫూర్తి ధ్వంసమైంది, కిడ్నీ మార్పిడి దందా అంటూ వార్త వేసుకొని వచ్చింది. 14వ పేజీలోని వార్త ఇది. ఓటర్లకు బర్త్ సర్టిఫికేట్ తప్పనిసరి, 7,183 ఎకరాల సంగతి తేల్చండి అంటూ 13వ పేజీలోని వార్త ఇది. అణు కార్యక్రమాన్ని చేపడితే ఇరాన్పై మళ్లీ దాడి, రహస్యంగా అణ్వాస్త్ర బాలిస్టిక్ క్షిపణి తయారీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. నేడు పీజీ ఈసెట్ ఫలితాలు అంటూ మధ్యాహ్నం 3:30 విడుదల చేయనున్న ఉన్నత విద్యామండలి చైర్మన్ అంటూ 13వ పేజీలోని వార్త. లాసెట్ 30,311 మంది ఉత్తీర్ణత అంటూ వార్త వేసుకుంది. ఫలితాలు ప్రకటించిన ఉన్నత విద్యామండలి.